Hi friends, welcome to my channel. Gundenindagudigantalu సీరియల్లో ఈరోజు ఏం జరగబోతుంది అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. రోహిణి మనోజ్ అయితే భోజనం చేయడానికైతే కిందకి వస్తారు. అప్పుడే మనోజ్ అయితే ఇవాళ చాలా ఆకలిగా ఉంది, భోజనం చేయాలి, మీనా ఏం వంట చేసిందో, మీనా వంట అయిపోయిందా ఏంటి అని అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ఇదంతా గమనించిన సత్యమైతే ఏంట్రా బాగా ఆకలిగా ఉన్నావా అని అంటూ ఉంటే, అవునాన్నా కడుపులో ఎలకలు పరిగెట్టేస్తున్నాయి, తొందరగా భోజనం చెయ్యాలి అని అంటూ ఉంటే, రే ఇవాళ నువ్వు భోజనం చెయ్యకూడదురా అని చెప్తాడు సత్యం. ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి నాన్న అలా అంటున్నావు? అది కాదురా, నీ కష్టం మీద నువ్వు ఎప్పుడు సంపాదించాలని అనుకుంటున్నావు, అసలు జాబ్ గురించి ఏమైనా ఆలోచించావా అని అంటూ ఉంటే, అవును నాన్న కెనడా జాబ్ ఉంది కదా, ఆ జాబ్కి డబ్బులు కట్టేసిన వెంటనే జాబ్లో జాయిన్ అయిపోతాను అని అంటూ ఉంటే, అదేంట్రా ఇంకా నువ్వు ఆ జాబ్ కోసమే ట్రై చేస్తూ ఉన్నావా, ఈలోపు ఏదో ఒక చిన్న జాబ్ అయినా నీ సంపాదన మీద వచ్చేలా చూడు అని అంటూ ఉంటే, ఇంతలో బాలు అక్కడికొచ్చి, ఏముంది ఆ 14 లక్షలు మలేషియా నుండి వస్తాయని ఈడనుకుంటున్నాడు. రే ముందే చెప్తున్నానురా నీకు, నేను మాత్రం ఒక్క రూపాయి ఇచ్చేదే లేదు, నా మీద నువ్వు ఎలాంటి ఆశలు పెట్టుకోవద్దు అని అంటూ ఉంటే, సత్యమైతే ఊరుకో బాలు అని అంటూ ఉంటాడు. ఇక మీనా ఏం వంటలు చేసావు ఇవాళ అని అంటూ ఉంటే, ఇక వెంటనే మీనా అయితే సాంబారు అలాగే బెండకాయ ఫ్రై చేశాను. మరి బెండకాయ ఫ్రైలో పల్లీలు వేసావా, ఇక్కడ చాలామందికి పల్లీలు అంటే బాగా ఇష్టం అని అంటూ ఉంటాడు. వేసానండి, ఫ్రై కూడా బాగానే చేశాను అని చెప్తుంటే, సరే పదండి అందరూ భోజనం చేద్దాం అని చెప్పేసి డైనింగ్ టేబుల్ మీద కూర్చుని ఉంటారు. అందరూ వచ్చే ఉంటారు, కానీ ప్రభావతి మాత్రం రాదు. అప్పుడే బాలు అయితే, ఏంటి చాలా నిశ్శబ్దంగా ఉంది, ఎక్కడో ఒక వికెట్ మిస్ అయినట్టుందే అని అంటూ ఉంటే, అవునండి మీ అమ్మగారు రాలేదు, నేను వెళ్ళి పిలిచాను కూడాను, ఆయన ఏమీ మాట్లాడకుండా నా మొహం మీదే తలుపేసేశారు, అందుకే నేను కిందకు వచ్చేసాను అని అంటూ ఉంటే, అదా కారణం, మా అమ్మ లేకపోతే ఇల్లంతా ఎంతో ప్రశాంతంగా ఉంది అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడే సత్యమైతే ఇక ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వెంటనే ముందుగా పల్లీలు వెయ్యి మీనా, పల్లీలు తింటుంటే ఆ రుచి భలేగా ఉంటుంది అని అంటూ ఉంటే, ఇంతలో ప్రభావతి వచ్చి అక్కడే నుంచుని ఉంటుంది. నేను భోజనం చేయలేదని ఎవ్వరికీ లేదు, అందరూ కడుపారా తింటున్నారు కదా, తినండి తినండి అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక వెంటనే సత్యమైతే నువ్వు కూడా రా ప్రభా, అందరం కలిసే భోజనం చేద్దాం, అసలే మనోజ్ ఆకలితో ఆకలేకపోతున్నాడు అని అంటుంటే, వీడికి తల్లి తినట్లేదని ఏమీ లేదు, ముందు వీడి భోజనం చేసేయాలి అని అంటూ ఉంటే, అదేంటమ్మా కడుపు ఆకలికి తల్లి తినకపోవడానికి సంబంధం ఏముంది, ఏమో మీరు తింటారో లేదో నాకు తెలీదు, నేను మాత్రం తినేస్తాను అని భోజనం పెట్టుకుంటాడు. ఇంతలో పక్కనే ఉన్న మీనా అయితే మావయ్య గారు తినలేదు, మీరెలా తింటారు అని చెప్పేసి సైగ చేస్తుంది. ఇక వెంటనే బాలు సరే అర్థమయ్యింది, రామ్మ నువ్వు కూడా రా, అందరం కలిసే భోజనం చేద్దాం అని చెప్తుంటే, నా రవి నా కొడుకు ఏం చేస్తున్నాడో, టయానికి తింటున్నాడో లేదో, నా కొడుకు వచ్చేదాకా కూడా నేను భోజనం చేసేదే లేదు అని చెప్పంగానే మనోజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి రవి వచ్చేదాకా నువ్వు భోజనం చేయవా? నువ్వు భోజనం చేసేదాకా మేమందరం భోజనం చేయడానికే లేదా? ఏమోనమ్మా నేను మాత్రం తినేస్తాను అని పెట్టుకోబోతూ ఉండగా వెంటనే పక్కన ఉన్న రోహిణి అయితే, మనోజ్ ఇది అసలు బాలేదు, అత్తయ్య గారు తినకుండా మనమెలా తింటాం అని చెప్పంగానే ఇక మనోజ్ చేసేదేమీ లేక అలా డైనింగ్ టేబుల్ మీదే కూర్చుని ఉంటాడు. ఇక ప్రభావతి అయితే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే కూడా సత్యం అయితే, ఈ ఇంట్లో ఒక్క మనిషి ఆకలితో ఉంటే నేను మాత్రం ఎలా భోజనం చేస్తాను, తను తిన్న తర్వాతే నేను కూడా భోజనం చేస్తాను అని చెప్పి లెగిసి అక్కడి నుండి హాల్లోకి వెళ్ళి కూర్చుంటాడు. ఇక అందరూ కూడా లెగిసి హాల్లోకి వెళ్ళి కూర్చుని ఉంటారు. శృతి దగ్గరికైతే రవి క్యారియర్ తీసుకుని వెళ్తాడు. ఇంతలో డబ్బింగ్ మేనేజర్ వచ్చి, మేడం మీకు కెరియర్ వచ్చింది అని చెప్పంగానే శృతి బయటకు వస్తుంది. ఇక రవిని చూసి చాలా ఆనందపడిపోతూ, ఏంటి మీ హోటల్లో ఫుడ్ డెలివరీ చేస్తే చెఫే వచ్చి వడ్డిస్తాడా ఏంటి అని అంటూ ఉంటే, అవును అందరికీ చెఫ్ రాడు, సరే నేను వెళ్ళిపోతాను అని అంటూ ఉంటే ఆగాగు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక మరి నేను వస్తానని తెలిసే కదా నువ్వు ఆర్డర్ ఇచ్చావని నాకు ఆ మాత్రం తెలియదనుకుంటున్నావా అని చెప్పేసి రవి సిగ్గుపడుతూ ఉంటాడు. అవును అది నిజమే, మీ హోటల్లో ఫుడ్ ఆర్డర్ చేస్తే నువ్వే వస్తావని తెలుసు కాబట్టి నేను కావాలని ఆర్డర్ ఇచ్చాను, ఎందుకంటే నిన్ను రప్పించాలనే అని అంటూ ఉంటే, మరి భోజనం చేసిన తర్వాత నీ డబ్బింగ్ పూర్తయ్యాక మనిద్దరం కలిసి మన ఇంటికి వెళ్ళిపోదాం అని అంటూ ఉంటాడు. అది కాదు రవి, నేను కాస్త ఆలోచించుకోవాలి అని అంటుంటే, ఇంకేం ఆలోచిస్తావు, గొడవ జరిగింది వాళ్ళకి, మనకి కాదు కదా, అయినా మన వల్ల ఇంట్లో చాలామంది బాధపడుతున్నారు, ఇవాళ పొద్దున్నే బాలు అన్న కూడా నా దగ్గరకు వచ్చాడు అని అంటుంటే, ఏంటి బాలు నీ దగ్గరికి వచ్చి ఆ మనసు లేని మహారాజు కూడా నీ దగ్గరకు వచ్చి బాధపడ్డమేంటి అని అంటుంటే, అలా మాట్లాడకు శృతి, మా అన్నయ్య కూడా చాలా మంచివాడే, తనలో చాలా బాధపడుతున్నాడు, కొట్టేసి బాధపడటం మీ అన్నయ్యకి అలవాటేమో అని అంటుంటే, అది కాదు, తప్పు రెండు వైపులా ఉంది, మనల్ని కలపాలని కదా వాళ్ళు ఆలోచిస్తున్నారు, అయినా బాలు అన్నయ్య చాలా బాధపడ్డాడు, నేను నిన్ను తీసుకుని వెళ్ళాలని చెప్పేసి నేను మొన్నటి నుంచి ఇంటికి కూడా వెళ్ళలేదు, రెస్టారెంట్లోనే పడుకుంటున్నాను అని చెప్పేసి అంటాడు. ఇక శృతి అయితే మీనా కూడా ఉదయం ఆఫీస్కి వచ్చింది, తను చాలా బాధపడింది, ఏంటో భర్తలు చేసిన తప్పుకి భార్యలు బాధపడాల్సి వస్తుంది అని అంటుంటే, ఏంటి శృతి నా వల్ల నువ్వు బాధపడుతున్నావా? అది కాదు రవి, చెప్పేది పూర్తిగా విను, బాలు చేసిన తప్పు వల్లే కదా ఇవాళ మీనా నా దగ్గరికి వచ్చి క్షమాపణ చెప్పాల్సి వచ్చింది, లేకపోతే తనెందుకు క్షమాపణ అడగాలి అని అంటుంటే, అవును మీ ఆడవాళ్ళు అన్నిట్లో తగ్గరు కదా, పెళ్ళికి ముందు ఎంతో సంతోషంగా ఉండేవాడిని, అలాంటిది పెళ్ళైన తర్వాత ఆ సంతోషమే లేకుండా పోయింది అని అంటుంటే, ఏంటి నేను గయ్యాలి గంపన అని అంటుంటే, నిన్ను గయ్యాలని నేను అనట్లేదు, పెళ్లి తర్వాత నాకు సంతోషం పోయిందని మాత్రమే నేను చెప్తున్నాను అని చెప్పేసి, సరే నువ్వు ఫుడ్ తినేసే నేను వెళ్తున్నాను అని అంటుంటే, లేదు రవి నువ్వు కూడా భోజనం చేయలేదని నాకు బాగా తెలుసు, ఇద్దరం కలిసి చేద్దాం కూర్చో అని చెప్పేసి శృతి అంటుంది. ఇద్దరు కూడా భోజనం కలిపైతే చేసి మాట్లాడుకుంటూ ఉంటారు. మనోజ్ అయితే ఆకలి తట్టుకోలేక ప్రభావతి దగ్గర కూర్చుని, అమ్మ రామ్మ భోజనం చేద్దాం, ఎంతసేపు నేను ఆకలికి ఆకలైపోతున్నాను అంటే, లేదురా నేనైతే తిన్ను, నువ్వు వెళ్ళి తిను, నా గురించి ఎందుకు ఆలోచించడం, అయినా నువ్వు ఎందుకు అడిగావో నాకు బాగా తెలుసు, నీ ఆకలి గురించి అడిగావే తప్ప నా మీద ప్రేమేం లేదు కదా అంటే, నిజం చెప్పనమ్మా నాకు బాగా ఆకలి వస్తుంది అందుకే నిన్ను అడిగాను అని అంటుంటే ప్రభావతి ఒకసారిగా షాక్ అయిపోతుంది. ఇంతలో బాలు అయితే 2 కవర్లు పట్టుకుని అయితే అక్కడికి వస్తాడు. రండి రండి, మీకు అందరికీ ఒక విషయం చెప్పాలి, మీరు అందరూ భోజనం చేయట్లేదు కదా, అందుకే నేను బయటకు వెళ్ళి బిర్యానీ తీసుకొచ్చాను అని చెప్పేసి ఆ బకెట్ అయితే తీసి చూపిస్తాడు. ఇక మనోజ్ అయితే పద బిర్యానీ తినేద్దాం అని అంటుంటే, ఇక ప్రభావతి అయితే నువ్వు బిర్యానీ తీసుకొచ్చినా ఏం తీసుకొచ్చినా నేను తిన్ను, మీరందరూ తినిరండి అని అంటాడు. పదమీనా నువ్వైనా తినొచ్చు కదంటే, నేనెలా తింటానండి, అత్తయ్య గారు తినకుండా నేను తిన్ను. సరే మరి నువ్వు తినకపోతే నేనెలా తింటాను, నేను తిన్ను అని చెప్పేసి బాలు అంటాడు. మీరిద్దరు తినకపోతే నేను తిన్ను అని చెప్పేసి అయితే ఇక సత్యం కూడా అంటాడు. అవును మరి మనందరం తినకపోతే ఇక రోహిణి మనోజ్ ఎలా తింటారు, వాళ్ళు కూడా తినరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అప్పుడే మీకు ఒక విషయం చెప్పనా, ఇందులో ఒక ట్విస్ట్ ఉంది, ఇది అసలు ఎవరు పంపించారో తెలిస్తే మీరే ఎగబడి ఎగబడి తింటారు. అందుకే నేను బయటకు వెళ్ళిన తర్వాత రవికి చెప్పాను, అమ్మ భోజనం చేయట్లేదు నీ గురించి ఆలోచిస్తుంది అని చెప్తే వెంటనే తను వండి పార్సల్ కట్టించి అమ్మని తినమని చెప్పు అని చెప్పేసి ఇచ్చి పంపించాడు అని అంటే ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నా కొడుకు భోజనం ఇచ్చి పంపించాడా నిజంగానా అని చెప్పేసి అంటూ ఉంటుంది. అవును నువ్వు నమ్ము నమ్మకపో, లేకపోతే రవిగాడు ఫోన్ చేసిస్తాను అడుగు అని అంటుంటే, రవియే దగ్గరికి రావచ్చు కదా, ఇంటికొచ్చి నాకు తినిపించవచ్చు కదా, దగ్గరుండి నేను వాడికి తినిపించేదాన్ని అని అంటుంటే, ఇప్పుడు వాడు వచ్చే పరిస్థితిలో లేడని నీకు చెప్పాడు కదా ప్రభావతి, శృతిని వెంట పెట్టుకుని తీసుకుని వస్తాడు సరేనా, అప్పటిదాకా వాడు ఇక్కడికి రాడు, సరే పంపించాడు కదా ఇప్పుడైనా భోజనం చేద్దుగాని పద అని అంటుంటే, అప్పుడే బాలు అయితే సరే నువ్వు తినకపోతే మేము బిర్యానీ చూస్తా ఆగలేము, మేమే తినేస్తామని అంటుంటే, నా కొడుకు నా గురించి పంపించిన బిర్యానీ మీరు తినేస్తారా అని చెప్పేసి నేనే తింటాను అని సత్యాన్ని బాలను కూడా నెట్టుకుంటా ప్రభావతి అయితే తినడానికైతే కూర్చుని ఉంటుంది. మీనా అందరికీ కూడా వడ్డిస్తుంది. ఇక మనోజ్ ప్రభావతి కూడా మొత్తం అంతా ఎక్కువ ఎక్కువ ఏం చేసుకుని ఇక తింటూ ఉంటారు. అదంతా చూసిన సత్యం బాలు కూడాను షాక్ అయిపోతారు. బాలు అయితే చిన్నగా తినండి అమ్మా, పొలమారుతుంది, ఎంత ఆకలి పెట్టుకుని ఎందుకమ్మా తినకుండా ఉన్నావు అంటే, నాకు రవిగాడంటే అంత ప్రేమ ఉంది కాబట్టి ఆకలి కూడా చచ్చిపోయింది. ఇప్పుడు రవి చెప్పంగానే ఆకలి దానంతట అదే వచ్చేసింది. సరేరా బాలు, నేను తింటున్నట్టు ఒక వీడియో తీసి రవికి పంపించు, రవి దాన్ని చూసి చాలా సంతోషపడతాడు అని చెప్పంగానే బాలు అయితే వెంటనే వీడియో కూడా తీసి రవికి పంపిస్తాను అని చెప్పేసి అంటాడు. ఇక మనోజ్ అయితే బిర్యానీ అయితే చాలా సూపర్ ఉంది, చాలా బాగుంది, ఏదో ఫారిన్లో తిన్నట్టుంది అని చెప్పంగానే వెంటనే ప్రభావతి అయితే ఫారిన్ అంటే గుర్తొచ్చింది, రోహిణి మీ నాన్న ఇంకా రాలేదేంటి అని చెప్పంగానే రోహిణి ఒక్కసారిగా పొలమారుతుంది. ఇక వెంటనే తను చేత్తో తల తట్టుకుంటూనే వాటర్ అయితే తాగుతుంది. వెంటనే బాలు తినేటప్పుడు కూడా ఏంటమ్మా తను ఆలోచిస్తా సరిగ్గా తినలేకపోతుంది, తిన్న తర్వాత కూడా మాట్లాడొచ్చు కదా, పర్లేదమ్మా నువ్వు తిను అని చెప్పేసి అయితే బాలు అంటాడు. ఇక వెంటనే రోహిణి అయితే అమ్మ బాలు బతికించాడు, ఇప్పుడు తర్వాత ఏం సమాధానం చెప్పాలో ఏంటో అని అనుకుంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా భోజనాలు అయితే చేస్తారు. ఇక రోహిణి అయితే వెళ్ళి రెస్ట్ తీసుకుంటూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి రోహిణి దగ్గరికి వెళ్ళి అంటుంది, ఏంటి రోహిణి బాగా తిన్నావా, తిన్నది బాగా అరిగిందా, ఏంటత్య మీకు అరగలేదా అని అంటుంటే, ఏంటి నా మీదే సెటర్లు వేస్తున్నావా అని అంటుంటే, అది కాదత్తయ్య మీకు బిర్యానీ అరగదు కదా అని అడుగుతున్నాను, అయినా ఈ టైంలో ఇక్కడికి వచ్చారేంటి అని అడుగుతూ ఉంటుంది. ఏముంది మీ నాన్న గురించే, అసలు మీ నాన్న ఎక్కిన ఫ్లైటు దిగిందా లేకపోతే ఇంకా గాల్లో గ్రద్దలా తిరుగుతానే ఉందా అని అంటుంటే, అది కాదత్తయ్య వస్తానని చెప్పారు అని చెప్పంగానే ఇక నాటకాలు ఆపుతావా లేదా అని చెప్పేసి ప్రభావతి అయితే అంటుంది. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.